గత 10 ఏండ్లుగా కేటీఆర్ హైదరాబాద్ ను డ్రగ్స్ హబ్గా మార్చిన తీరు ఒక్కొక్కటిగా బయటపడుతుంది. కేటీఆర్ నిర్మించుకున్న డ్రగ్స్ సామ్రాజ్యం కుప్పగూలుతుంది. నిన్న చెర్లపల్లి వాగ్దేవి కెమికల్ ఫ్యాక్టరీ మాటున నడుస్తున్న వేల కోట్ల విలువైన డ్రగ్స్ మాఫియా బండారం బట్టబయలైంది.
హైదరాబాద్ చర్లపల్లిలో సంచలనం సృష్టించిన డ్రగ్స్ తయారీ వ్యవహారంపై రాష్ట్ర పోలీసులు, పీసీబీ అధికారులు దృష్టి సారించారు. దాదాపు 10 ఏళ్లుగా చీకటి దందా చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది.
ఈ రేకులతో నిర్మించిన భారీ షెడ్ను చూడండి. చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉంది ఈ షెడ్. కెమికల్ ఫ్యాక్టరీ మాటున ఏకంగా మెఫిడ్రిన్ డ్రగ్స్ తయారీ చేస్తున్న పచ్చి నిజం వెలుగులోకి వచ్చింది. సాదాసీదాగా కనిపించే ఈ రేకుల షెడ్ లో 12,000 కోట్ల విలువైన డ్రగ్స్ తయారీ ముడి పదార్థాలు పట్టుబడ్డాయి.
నేడు బోయిన్పల్లి మేధా స్కూల్లో నడుపుతున్న డ్రగ్స్ ఫ్యాక్టరీ బయటపడింది.
హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ తయారు చేస్తున్న ముఠాను పట్టుకుంది ఈగల్ టీం. దాదాపు కోటి రూపాయల విలువైన ఆల్ఫాజోలం సీజ్ చేశారు.
బోయిన్పల్లి మేధా స్కూల్లో డ్రగ్స్ తయారీ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. స్కూల్ ప్రిన్సిపాల్ జయప్రకాష్ ను విచారిస్తున్నారు ఈగల్ అధికారులు. ఈ మేధా స్కూల్లో అల్ఫాజోలం తయారు చేస్తున్నట్టుగా గుర్తించారు. మహబూబ్ నగర్, భూత్పూర్ కు అల్ఫాజోలం ను తరలిస్తున్నాడు జయప్రకాష్.
10 ఏండ్లు డ్రగ్స్ మాఫియాకు హైదరాబాద్ ను సేఫ్ జోన్ గా చేసింది కేటీఆర్ఏ. బ్రాండ్ హైదరాబాద్ అని పైకి ప్రచారం చేసుకుని లోపల డ్రగ్స్ ఫ్యాక్టరీల డార్క్ స్టేక్ హోల్డర్ గా కేటీఆర్ వ్యవహరించాడు. ఇప్పుడు బయటపడుతున్న ప్రతి డ్రగ్స్ డెన్ వెనుక కేటీఆరే ఉన్నాడు. డ్రగ్స్ అక్రమ సంస్థలన్నీ తానే వెనుకుండి నెలకొల్పి 10 ఏండ్లుగా ఈ దందా నడిపించాడు.